హలో ఎవ్రీవన్, ఈరోజు మేము మణుగూరు వచ్చాము. వచ్చి రాగానే ఒక మంచి పని పెట్టుకున్నాం అనమాట. ఒకసారి చూడండి అక్కడ.
అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారనమాట. ఈరోజైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నాము మణుగూరులో. మా సిస్టర్స్ అందరూ వచ్చారు. అందరం వచ్చినప్పుడే ఇలా ఒకేసారి మామిడికాయ పచ్చడి పెట్టేసి పట్టేస్తాము. మా నందుని చూడండి, మ్యాంగోస్ని బాల్స్ లాగా ఎలా ఆడుతున్నాడు. ఎంత చెప్పినా పిల్లల్ని కంట్రోల్ చేయడం మాత్రం చాలా కష్టమైపోయింది. అందరూ ఒక చోట చేరారంటే పిల్లలకి మాత్రం ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇక ఆ టైంలో మాత్రం పిల్లల్ని కంట్రోల్ చేయడం, వాళ్ళ అల్లరి కంట్రోల్ చేయడం అస్సలు వీలు పడదు.
హ్యాండ్స్ వాష్ చేసుకున్నారా? ఎల్లిపాయలు రెడీ అయినాయి.
మా చిన్నప్పుడైతే మామిడికాయ పచ్చడి పెట్టే రోజు ఒక పండుగలాగా ఉండేది. అసలు మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఈవినింగ్ అయ్యేది. ఇప్పట్లాగా కాదు. అప్పుడు మూడు వందలు ఐదు వందలు మామిడికాయలు వాటిని కట్ చేసి రేకులు తీసి వాటిని మొత్తం పచ్చడి మొత్తం ప్రిపేర్ చేసేసరికి ఈవినింగ్ అయిపోయేది. ఆ రోజు మొత్తం కూడా టోటల్ ఫ్యామిలీ అందరూ ఫుల్ బిజీగా ఫుల్ హడావుడిగా ఉండేవాళ్ళు. అదేంటో కానీ మా చిన్నప్పుడు ఎప్పుడు పచ్చడి పెట్టినా మా ఇంట్లో ఖచ్చితంగా ఆ రోజు వర్షం పడేది. పెద్ద గాలి దుమ్ము రావడం, వర్షం పడడం అలా జరిగేది అనమాట. ఇక్కడ అక్క మెంతులు ఆవాలు మిక్స్ చేసింది, అదే చెప్తుంది ఇక్కడ. మా చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో ఇలా ఎండుమిర్చి తొడిమలు తీయడం కానీ, చింతపండు గింజలు తీయడం, ఇలాంటి పనులన్నీ కూడా ఇలా ఫ్యామిలీ అందరం ఒక చోట చేరి హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ చేసేవాళ్ళం. చాలా హ్యాపీగా అనిపించేది. ఇక్కడ మా కుషల్ ఆయిల్ వేస్తున్నాడు అనమాట. మొత్తానికి పచ్చడి ముక్కలు కలపడం అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.